Hello guys, welcome back to Naazrafi vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో అయితే చెప్పేసేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటో తెలుసా? క్యూట్ క్యూట్ sling bags అనమాట. మీషో నుంచి ఆర్డర్ పెట్టాను. అన్ని అండర్ బడ్జెట్ 350. 350 అంటే మరి మీరు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోకండి. 350 కాబట్టి 350 లాగే ఉంటుంది. నేను ఒక 6 ప్రోడక్ట్స్ వరకు ఆర్డర్ పెట్టాను అనమాట. దాంట్లో కొన్ని మాత్రమే చాలా బాగున్నాయి. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను అన్ని డీటెయిల్గా చూపిస్తాను. ఏది బాగుందో ఏది బాగాలేదు కూడా నీట్గా డీటెయిల్గా చెప్తాను అనమాట. ఈ రోజు మన వీడియోలో ఫస్ట్ చూపించే స్లింగ్ బ్యాగ్ వచ్చేసి వైట్ కలర్ అనమాట. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నాకైతే వైట్ చాలా బాగా నచ్చింది. ఎంత క్యూట్ గా ఉందో, దాని హ్యాండిల్స్ చూసారా ఎంత బాగున్నాయో. 2 పార్టీషన్స్ అయితే ఉన్నాయి. ఆ బ్యాగ్ కొంచెం స్టిఫ్ గా ఉండటానికి దాంట్లో ఎంత నింపారో బాబోయ్, ఇవన్నీ తీసేసరికి నా తల ప్రాణం తొక్కైతే వచ్చేసింది. ఆ పార్టీషన్స్ కూడా చాలా స్పేషియస్ గా ఉన్నాయన్నమాట. అండ్ నేను తెప్పించిన బ్యాగ్స్ అన్నింటికల్లా ఇదే ప్రైస్ ఎక్కువ అనమాట. 350 అరౌండ్ ఆ రేంజ్ లో పడింది. అండ్ డెఫినెట్ గా మన కలెక్షన్స్ లో ఉండాల్సిన బ్యాగ్ అనమాట. క్వాలిటీ కూడా పర్లేదు, బానే ఉంది. డెఫినెట్ గా బై చేయొచ్చు. లింక్ అయితే కమ్యూనిటీ పోస్ట్ లో ఇస్తాను. నెక్స్ట్ చూపించే స్లింగ్ బ్యాగ్ వచ్చేసి హ్యాండ్ మేడ్ జూట్ బ్యాగ్ అనమాట. డెఫినెట్లీ ఇది గిఫ్టింగ్ పర్పస్ కింద యాడ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే 100 on 100 ఇస్తాను. జనరల్లీ హ్యాండ్ మేడ్ థింగ్స్ అనేటివి ఎంత కాస్ట్లీ ఉంటాయి, బట్ ఇది మనకు చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది అనమాట. గిఫ్టింగ్ పర్పసెస్ కింద డెఫినెట్ గా ఇవ్వచ్చు అనమాట. సింగిల్ పార్టిషన్ అయితే ఉంది. అండ్ క్వాలిటీ అయితే సూపర్బ్ అనే చెప్పాలి. ఎంత బ్యూటిఫుల్ గా చేశారో దాన్ని అల్లిక చాలా సూపర్బ్ గా ఉంది, గట్టిగా ఉంది. మనం దీన్ని 2 వేస్ లో యూస్ చేయొచ్చు. ఇలా స్లింగ్ బ్యాగ్ లాగా, ఒకటి పర్స్ లాగా అనమాట. చాలా బాగుంటుంది. బోహో స్టైల్ స్టైలిష్ గా కూడా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ స్లింగ్ బ్యాగ్ గురించి అయితే పెద్దగా చెప్పను. క్వాలిటీ అసలు ఏం బాగాలేదన్నమాట. చైన్ మాత్రమే సూపర్ గా అనిపించింది నాకు. అండ్ బ్యాగ్ అయితే సైజ్ కూడా చాలా చిన్నగా ఉంది. అండ్ క్వాలిటీ అస్సలు బాగాలేదు. ఎలా అంటే జస్ట్ ఒక ఫోన్ పెట్టుకొని అలా బయటకు వెళ్ళి ఇంటికి వచ్చేయాలి, తీసేయాలి అంతే. ఇంకా దాంట్లో ఎక్కువ స్టఫ్ పెట్టేసాం అనుకోండి సైడ్ నుంచి చిరిగిపోతుంది. ఇంకా డెఫినెట్లీ నో అనే చెప్తాను నేను. క్వాలిటీ అయితే చెప్పాను కదా, ఓకే ఓకే అనమాట. Big no to this bag. Next చూపించే బ్యాగ్ కూడా అస్సలు బాగాలేదనమాట. రేటింగ్ బాగుందని ఆర్డర్ పెట్టాను కానీ క్వాలిటీ అస్సలు బాగాలేదు. రేటింగ్ ఎలా ఇచ్చారో మరి బాగుంది అని చెప్పేసి. ప్రైస్ తక్కువే పడింది, బట్ స్టిల్ క్వాలిటీ అస్సలు బాగాలేదనమాట. ఇలాంటి బ్యాగ్స్ మనం కొనడం కంటే ఊరుకోవడం బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. సో దీనికి నేను లింక్ ఏమి ఇవ్వట్లేదు అనమాట. ఇంకా నెక్స్ట్ చూపించే బ్యాగ్ కూడా వైట్ కలర్ లోనే ఉంటుంది. నేను వైట్ కలర్ ఎందుకు ఆర్డర్ పెట్టానంటే ఏదైనా అకేషన్స్ కి కొంచెం వైట్ కొంచెం డిఫరెంట్ వైబ్ ఇస్తుంది అని చెప్పేసి ఆర్డర్ పెట్టాను. అండ్ దీని ఫ్రంట్ ఓపెనింగ్ కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. సో అందుకోసం ఆర్డర్ పెట్టాను. క్యూట్ గా అనిపించింది అనమాట నాకు అది. స్లింగ్ అనేది కొంచెం సపరేట్ గా ఇచ్చారు, మనం దానికి అటాచ్ చేసుకోవాలి. అండ్ 2 పార్టిషన్స్ అయితే ఉన్నాయి. పెద్దగా స్పేషియస్ గా ఏం లేవన్నమాట. క్వాలిటీ కూడా ఓకే ఓకేగా ఉంది, మరి సూపర్ అని ఏం చెప్పను.
మనం ఎంత ప్రైస్ పెడతామో అంతే ఆ రేంజ్లోనే ఉంటుంది కాబట్టి నేను పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోలేదు వీటి నుంచి. కానీ లుక్ అయితే చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఈ లుక్ చూసి ఆర్డర్ పెట్టాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యాగ్ వచ్చేసి ఇదనమాట. ఇది కూడా చాలా క్యూట్గా ఉంది. కొంచెం అఫీషియల్ స్టైల్లో ఉంది కదా, కొంచెం బాగుంటుంది ఆఫీస్ వేర్ కలా. క్వాలిటీ కూడా పెద్దగా ఏం లేదనమాట, బట్ స్టిల్ బై చేయొచ్చు. ఇది చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. అన్నీ ఓపెన్ చేసేవి చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో రేటింగ్ కూడా బాగుందని చెప్పేసి ఆర్డర్ అయితే పెట్టాను. నేను చూపించిన వాటన్నిటికీ లింక్స్ అయితే కమ్యూనిటీ పోస్ట్ వేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అంతే, ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.